రాజమండ్రి ఆర్యాపురం వాంబేకాలనీ కొత్త రోడ్ శ్రీ విజయ దుర్గ ఆలయం వద్ద అమ్మవారికి కుంకుమ పూజలు జరిగాయి.
రాజమహేంద్రవరం ఆర్యాపురం వాంబేకాలనీ కొత్త రోడ్ శ్రీ విజయ దుర్గా ఆలయం వద్ద శుక్రవారం సందర్భంగా అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. అభిషేకాలు చేశారు. ఆలయ ధర్మకర్త పడాల వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకారాన్ని పడాల వెంకటేష్ వారి కుటుంబ సభ్యులు అందించారు. సుమారుగా ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ప్రతి శుక్రవారం అమ్మవారి కుంకుమ పూజలు, అభిషేకాలు జరుగుతాయని, అనంతరం అన్నప్రసాదం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.